Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. నా ఊది విషయంలో నీకు నమ్మకం లేదా అని ఎవరు ఎవరితో అన్నారు అనే విషయాన్ని ఈ కథలోకెళ్ళి అందరం తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్.
నాలుగు ఆరు రెండు వందల ఏడున అనిల్ సాహెబ్ రావ్ షిల్కే అనే వ్యక్తి పనిచేస్తున్న ఆఫీస్ నుండి వస్తూ అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైనాడు. ఒళ్ళంతా చెమటలు పట్టాయి, గొంతు ఎండిపోయింది, పొత్తి కడుపు నొప్పి ప్రారంభమైంది, కడుపంతా ఉబ్బింది. క్షణక్షణానికి పరిస్థితి విషమిస్తూనే ఉంది. ఇంటికి ఫోను చేద్దామని దగ్గరలో ఉన్న ఒక దుకాణానికి వెళ్ళాడు. నంబరు డైల్ చేశాడు, కానీ మాట్లాడలేకపోయాడు. తెలివి తప్పి క్రింద పడ్డాడు. తెలివి వచ్చేసరికి చించువాడ ఆసుపత్రి ఐసీయూలో ఉన్నాడు. బ్లడ్ టెస్టులు, స్కానింగు చేశారని, అతడి రెండు కిడ్నీలు చెడిపోయాయని, ఆ రోజు నుంచే డయాలసిస్ మొదలు పెట్టాలని డాక్టర్లు చెప్పుకొచ్చారు. సరే, ఆ ప్రకారంగా కొన్నాళ్ళు ట్రీట్మెంటు తర్వాత ఇంటికి పంపించారు. కానీ ప్రతి మంగళవారం, శుక్రవారం ఇంకా జీవితమంతా డయాలసిస్ మీదే బ్రతకాలని చెప్పారు. ఈ విధంగా రోగ నిర్ధారణ, రోగ నిరూపణ జరిగిన తర్వాత అతడికి వెన్నులో చలి పుట్టుకొచ్చింది. నిస్సహాయ స్థితిలో పడ్డాడు. దిక్కుతోచక బాబాను ప్రార్థించడం మొదలుపెట్టాడు. బాబా, డయాలసిస్ మీద బ్రతికే జీవితం నాకివ్వకండి, దానికి బదులు చావునే నేను కోరుకుంటాను.
జూన్ పదిహేడవ తారీఖున అతడు ఇంటికి వచ్చాడు. సరిగ్గా ఒక నెల తర్వాత బాబా పల్లకి ఊరేగింపు పూణే నుండి షిరిడీకి బయలుదేరింది. ఇంతకుముందు ఎనిమిది సంవత్సరాల నుండి అనిల్ ఆ ఊరేగింపులో నడిచినవాడే. కానీ ఈ సంవత్సరం కూడా అలాగే నడవాలని అతడి కోరిక. అందుకోసం బాబాను ఎంతో నమ్మకంతో ప్రార్థించడం చేశాడు. బాబా, ఆరోగ్యం పాడైంది కాబట్టి ఈ సంవత్సరం నడవలేను. కానీ బాబా, మీరు నా ఆరోగ్యం సరిచేస్తే కనీసం వచ్చే సంవత్సరమైనా మీ పల్లకి సేవ చేసుకుంటాను. బాబా, ఇదే నా మ్రొక్కు వినండి. మీ పల్లకి ముందు ఒక గుర్రం మాదిరి నేను పరిగెట్టగలిగితే నేను ఒక వెండి గుర్రాన్ని తయారు చేయించి మీకు సమర్పించుకుంటాను. ఈ మాట పలికి కాస్త ఊదిని నుదుట రాసుకుని నిద్రపోయాడు. ఆ రాత్రి ఒక గంభీరమైన కంఠస్వరం అతడిని లేపింది. ఏమిరా, నా ఊది విషయంలో నీకు నమ్మకం లేదా? అనిల్ ఆ మాటతో లేచి కూర్చున్నాడు. పక్కనే పడుకుని నిద్రపోతున్న భార్యను లేపి, నీకు ఈ మాటలు వినపడలేదా అని అడిగాడు. ఆమె అనుకుంది, అనిల్ మనస్సు ఏమీ బాగులేక అలా అడుగుతున్నాడని. తరువాత ఇంకేమీ మాట్లాడక నిద్రపోయాడు. తెల్లవారుజామున ఐదు గంటలకు లేచాడు. కానీ తాను కాకడ ఆరతి విన్నాడని, అది దూరం నుంచి వినబడుతోందని నిర్ణయానికి వచ్చాడు. రాత్రిలాగే అందరినీ లేపి, మీరు కూడా కాకడహారతి విన్నారా అని అడిగాడు. కానీ అతడు తప్ప ఇంకెవ్వరూ వినలేదని సమాధానం వచ్చింది. ఇదే అతడికి పెద్ద మలుపు అయింది. రెండు గంటలు గడిచిన తర్వాత మూత్రం వదిలాడు. అది పెద్ద వార్త అయిపోయింది. ఎందుకంటే గత పదిహేను రోజుల నుండి ఒక్క చుక్క మూత్రం కూడా పోసి ఎరుగడు. అంతేకాకుండా అతడి సాధారణ ఆరోగ్య పరిస్థితి కూడా కుదుట పడడం ప్రారంభించింది. తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే రక్త పరీక్షల అనంతరం అతడి పరిస్థితి మెరుగుపడిందని, దాంతో డయాలసిస్ చేయవలసిన అవసరం లేకుండా పోయిందని అన్నారు. అనిల్ ఆరోగ్యం రోజు రోజుకు బాగుపడింది. పల్లకీ సేవలో అనిల్తో పాటు అతడి భార్య, ఇంకొక స్నేహితుడు కూడా షిరిడీకి నడిచి వెళ్ళారు. అనుకున్న ప్రకారము వెండి గుర్రం తయారు చేయించి బాబాకు సమర్పించాడు.
ఇది శ్రీ సాయి అనంత వాల్యూమ్ నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన కథ అందరం కలిసి విన్నాం కదా. వెంటనే ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనున్న బెల్ బటన్ని మ్రోగించండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.